హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ అందరిపైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. చాలామందికి మన దక్షిణ భారతదేశంలో అయితే అమ్మవారి కాళీని తక్కువగా పూజిస్తూ ఉంటారు. ఒకవేళ అమ్మవారిని మనం పూజించినా సరే, మన ఇంట్లో ఆవిడ విగ్రహాన్ని పెట్టుకున్నా లేకపోతే ఆ ఫోటోని పెట్టుకున్నా మిగతా వాళ్ళు ఏమంటారంటే, అరే అమ్మవారు కాళీ ఫోటోని పెట్టుకున్నారా, అరే మంచిది కాదు, ఇల్లు సర్వనాశనం అయిపోతుంది, గొడవలు వచ్చేస్తాయి, ఇంట్లో అకాల మృత్యు లభిస్తా మృత్యు వస్తుంది, తీసేయండి ఫోటోని, క్షుద్రదేవత, క్షుద్ర పూజలు చేస్తారు అమ్మవారి కాళీతోని. బట్ కాదు, ఇవన్నీ అపోహలు, చాలా రూమర్స్. అమ్మవారి కాళీని ప్రతి ఒక్కరూ పూజించవచ్చు. ప్రతి ఒక్క ఇంట్లోని ఆమె యొక్క శాంతి స్వరూప ఫోటోని పెట్టుకోవచ్చు. అంటే దక్షిణ కాళి లేకపోతే కృష్ణకాళిని మీరు ఫోటోని పెట్టుకోవచ్చు, పెట్టి ఆమెని పూజించవచ్చు. ఎందుకంటే అమ్మవారి కాళి యొక్క ఆవిర్భావం ఎందుకు జరిగిందంటే, చాలామందికి ఈ విషయం తెలుసు. చండముండ సంహ చండముండుల సంహారం కొరకు అమ్మవారి యొక్క ఆవిర్భావం జరిగిందంటారు. అలాగే రక్తబీజుడి సంహారం కొరకు అమ్మవారి ఆవిర్భావం కలిగిందని చెప్తారు. యాక్చువల్లీ అమ్మవారు కాళి అనేవారు ఈ కాలానికి, ఈ కాల చక్రానికి అధిష్టాత్రి దేవత శ్రీ మహాకాళి. చాలామంది అంటుంటారు కాలం గడిచిపోయింది, కాలం గడిచిపోతుంది, కాలం గడిచిపోతుంది అంటారు. బట్ ఇక్కడ కాలం గడిచిపోవట్లేదు, మనం ఉన్నా లేకపోయినా కాలం గడుస్తూనే ఉంటుంది, దాని పని దాన్ని చూసుకుంటుంది. ఇక్కడ గడిచేవి మన రోజులు. ఒక్కొక్క రోజు పోతున్న కొలది మనం మన చావుకు దగ్గర అవుతూ ఉంటాం. అంటే ఆ కాలచక్రంలోని కలిసిపోవడానికే సిద్ధంగా సిద్ధం అవుతాం మనం. స్వయంగా ఆ కాలచక్రానికి అధిష్టాత్రే మా మా కాళి. అండ్ మా ప్రళయ సమయంలోని రుద్రుడు మా కాళి ఇద్దరు కలిసి ప్రళయాన్ని సృష్టిస్తారు. అంటే సృష్టి యొక్క ఆరంభాన్ని ఆరంభానికి సంకేతం మహాకాళి రుద్రుడు ప్రళయ తాండవాన్ని చేస్తారు. అంటే నూతన సృష్టిని సృష్టించడానికి. అలాంటి అమ్మవారిని మన ఇంట్లో పూజిస్తే ఏమవుతుంది? మంచే కదా. ఆమె దుష్ట సంహారం చేస్తుంది. మన పట్ల ఎవరైనా చెడు ఉద్దేశం ఎవరైనా మనసులో ఉన్నా, మన కుటుంబపైన ఎవరైనా కుదృష్టితో చూసినా వాళ్ళని సర్వనాశనం చేస్తుంది అమ్మవారు. అలాంటి అమ్మవారిని ఇంట్లో పెట్టి ఎందుకు పూజించకూడదు? చాలామంది ఎవరైతే అమ్మవారిని పూజిస్తుంటారో కాళీని, అరే వీడు మాంత్రికుడు, వీడు blackmagic చేస్తాడు, వీడితో దూరంగా ఉండండి, అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. అంటే మా కాళీని బ్లాక్ మ్యాజిక్తో పోల్చేశారు. అంటే బ్లాక్ మ్యాజిక్లో అమ్మవారిని పూజిస్తారని. అమ్మవారు చండముండుల రాక్షసులు, అలాగే రక్తబీజుడు ఇలాంటి రాక్షసుల నుండి ఈ మానవాన్ని కాపాడారు, దేవతల్ని కాపాడారు, దుష్ట సంహారం చేశారు. మన గురించే కదా.
ఎవరైతే అమ్మవారిని పూజిస్తారో, అమ్మవారి mantra sadhana చేస్తారో, ఆమె సాధన చేస్తారో, ఇంట్లోని ఎక్కువ చాలామంది గొడవలు అవుతూ ఉంటా. అమ్మవారి సాధన ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మా ఇంట్లో ఈ సమస్యలు వచ్చాయి, మా ఇంట్లో ఆ సమస్యలు వచ్చాయి, నా పట్ల ఎలా జరుగుతుంది, నా పట్ల అలా జరుగుతుంది అని చెప్తూ ఉంటారు చాలామంది. అందుకే నేను కాళీ సాధన చేయడం వదిలేశాను, అమ్మవారి ఫోటోని నేను తీసేశాను, గంగలో కలిపేశాను అంటారు. అది చాలా తప్పు, చాలా చాలా తప్పు. అమ్మవారి ఇంట్లో ఫోటో ఉన్నట్లయితే, అమ్మవారి కాళీకి మన ఇంట్లో స్థానాన్ని కల్పించినట్లయితే, మన మనసులో స్థానాన్ని కల్పించినట్లయినా ఆమెకి అమ్మవారి దుష్ట సంహారిణి. ఎవరైతే మన దృష్టిలో అంటే మన పైన కుదృష్టితో ఉన్నారో, మన మన నాశనాన్ని కోరుకుంటున్నా కుంటున్నారో వాళ్ళు అమ్మవారిని మన ముందుకు తెస్తుంది. వీళ్ళు వాళ్ళు నీ నాశనాన్ని కోరుకుంటున్నారు అనేసి అమ్మవారు మీ యొక్క శత్రువుని మీ దగ్గరికి తెస్తుంది, మీ కళ్ళకు చూపిస్తుంది ఆమె. ఎవరైతే మా కాళీ సాధన చేస్తారో, మా యొక్క మా మంత్ర జపాన్ని చేస్తుంటారో, మాని పూజిస్తూ ఉంటారు మా కాళీని. ఎందుకు అంటే ఎప్పుడైనా మా కాళీ మన ఇంట్లో పూజించినట్లయితే, ఆమెను పూజించినట్లయితే ఇంట్లో ఉన్న నకారాత్మకత ఊర్జ, అలాగే మనలో ఉన్న నకారాత్మకత ఊర్జ, ఎప్పుడైనా సరే ఎవరైనా మీరు అద్దె ఇచ్చిన అద్దె చాలామంది ఇప్పుడు సపోజ్ సపోజ్ తీసుకుందాం, మనకు ఒక ఇల్లు ఉంది, అద్దెకి ఇచ్చాము ఎవరికైనా సరే, వాళ్ళు ఏం చెప్తారు, ఇది మా ఇల్లే అని చెప్తారు ఎవరికైనా వచ్చినా, అంతే వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు కాబట్టి. అలాగే మన శరీరంలో కానీ మన ఇంట్లో కానీ ఎవరైనా దిష్టి వేసుకుని కూర్చున్న నకారాత్మకత దాని దాని యొక్క స్థానాన్ని ఎంచుకుంది. అది మన ఇంట్లో ఉండొచ్చు, మన ఒంట్లో ఉండొచ్చు. హఠాత్తుగా దానికి వెళ్ళిపోమంటే ఎలా ఉంటుంది, దానికి దానికి కోపం వస్తుంది. అంటే మన పైన ఎటువంటి ప్రయోగాలు చేయలేదు, మన పైన అంటే మన పైన ఎదుటి వాళ్ళని ఎక్కువగా క్రోధాన్ని తెప్పిస్తూ ఉంటుంది, గొడవలు అయినట్లు చూస్తుంది, అంటే అలాంటి సిచ్యువేషన్స్ని ఉత్పన్నం చేస్తుంది. అంటే మన అమ్మవారిని పూజను వదిలేయాలని నకారాత్మక శక్తి. అది మన పైన ఏం చేయలేదు, అమ్మవారిని తొలగించలేదు. స్వతహాగా మనమే సాధన ఆపేయాలి, మంత్ర జపాన్ని ఆపేయాలి, అమ్మవారిని ఇంట్లో నుండి తీసేయాలని నకారాత్మక శక్తులే ఎదుటివారిని ఉసుగొలుపుతాయి మన మీదకి. అలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తూ ఉంటాయి. ఇంట్లో గొడవలు అవ్వటం, మనం అనుకున్న పని జరగకపోవటం, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడే మనం అలాంటి సంకేతాలను మనం గుర్తించాలి. ఎందుకు ఇలా జరుగుతుంది, అమ్మవారు వచ్చిన తర్వాత ఎందుకు ఇలా జరుగుతుంది? మనం ఏంటంటే మనమేంటి అమ్మవారి మీద అన్నీ తోసేస్తాం. అమ్మవారి ఫోటోను పెట్టడం వల్ల ఇలా జరిగింది, అమ్మవారి మంత్ర జపం కలగడం వల్ల ఇలా చేయడం వల్ల ఇలా జరిగింది, అమ్మవారి mantra sadhana కలగడం వల్ల ఇలా జరిగిందని. బట్ కాదు, అమ్మవారు మీ కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తున్నారు. ఇవన్నీ నీ పట్ల ముందుగానే ఉన్నాయి, నీతో ముందుగానే ఉన్నాయి, వీటిని నీ నుండి దూరం చేసుకో. ఎవరో ఒకరి మాధ్యమం ద్వారా అమ్మవారిని మీరు వేడుకున్నట్లయితే ఎవరో ఒకరిని పంపిస్తారు. అంటే పంపించడం పంపించడం అంటే వాటిని ఆ ప్రాబ్లమ్స్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా సాల్వ్, ఎవరి వల్ల ఈ సాల్వ్ అవుతుందనేసి అమ్మవారి ఎవరినో ఒకరిని మీ దగ్గరికి పంపిస్తారు. ఎవరో ఒకరి సంకేతం ద్వారా కానీ ఆమె మార్గాన్ని చూపిస్తారు, వాళ్ళ వరకు చేరుకునే మార్గాన్ని. అది మొదటి నుండి మీతోనే ఉంది ఆ నకారాత్మక నకారాత్మక ఎనర్జీ, నెగిటివ్ శక్తి. అంటే అమ్మవారు పూజించినట్లయితే, అమ్మవారి సాధన చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ అయినా, మీ ఒంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అయినా ఎలా తొలగించుకోవాలి, అది ఎప్పటి నుండి ఉంది. ఎందుకంటే ఏదైనా మనం బయటికి వెళ్ళిపోమన్నట్లయితే దాని యొక్క కోపాన్ని చూపిస్తుంది ఎవరిపైనైనా సరే. అలాగే నకారాత్మక శక్తి సిచ్యువేషన్స్ క్రియేట్ చేస్తుంది. అమ్మవారిని ఇంట్లో తీసుకురావడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని, బట్ కాదు. ఎందుకంటే ఎక్కడైతే నెగిటివ్ శక్తి ఉందో అక్కడ పాజిటివ్ శక్తిని ఉండనివ్వదు, భయపడుతుంది. సో ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు జరిగినట్లయితే మా కాళీని మీ ఇంట్లో పెట్టుకున్న తర్వాత అమ్మవారు మీకు చెప్తున్నారు, ఈ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, నీ పట్ల నెగిటివ్ ఎనర్జీ ఉంది, నీలో నెగిటివ్ ఎనర్జీ ఉంది, దాన్ని దూరం చేసుకో. అంతేకాని అమ్మవారు ఇంట్లో పెట్టుకోవడం ద్వారా కానీ, ఇంట్లో ఆమె సాధన చేయడం ద్వారా కానీ, ఇంట్లో మంత్ర జపం చేయడం ద్వారా కానీ జరగవు అలాంటివి ఏంటి. మీరన్నీ అమ్మవారి మీద తోసే కానీ అమ్మవారిని ఇంట్లో తేయడం వల్ల ఇలాంటివి జరుగుతున్నాయని, బట్ కాదు. ఒకవేళ మీరు అమ్మవారి కాళీని ఇంట్లో పూజిద్దామంటే గురువు యొక్క ఆధ్వర్యంలోని, ఒకవేళ అమ్మవారిని మీరు ఇంట్లో పూజించాలంటే ఆరు అంగుళాలు, ఆరు అంగుళాలు అంటే ఆరు ఇంచ్ సిక్స్ ఇంచెస్ వరకు మీరు ఇంట్లో విగ్రహాన్ని ప్రాణ ప్రతిష్ఠ చేసి ద్వారా మాత్రమే పూజించండి, లేకపోతే లేదు. లేకపోతే అమ్మవారి ఫోటోను పూజించండి, ప్రాబ్లం లేదు. బట్ విగ్రహాన్ని తెచ్చుకునేసరికి ప్రాణ ప్రతిష్ఠ చేసి మాత్రమే విగ్రహాన్ని పూజించండి, అది కూడా గురువు ఆధ్వర్యంలోనే. ఒకవేళ మీరు మంత్రజపం చేసుకున్నా సరే గురువు యొక్క సలహా తీసుకునే చేయండి. సాధన చేయాలనుకున్నా సరే గురువు యొక్క ఆధ్వర్యం సలహా తీసుకునే చేయండి. అమ్మవారి సాధన ద్వారా కానీ, అమ్మవారి జపం వల్ల కానీ, అమ్మవారి పూజించడం ద్వారా కానీ ఎవరు ఎటువంటి ప్రాబ్లమ్స్కి గురి అవ్వరు. ఒకవేళ ప్రాబ్లమ్స్ ఉన్నా అది బయటకు వస్తాయి, మీ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి, ఎలా సాల్వ్ చేసుకోవాలన్నది కూడా అమ్మవారి మీకు దారిని చూపిస్తారు. అంటే అమ్మవారు ఎప్పుడైతే అమ్మవారు మన ఇంట్లో ప్రవేశించారో అప్పుడు అమ్మవారు ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉండడానికి ఇష్టపడరు, వాటన్నిటిని తొలగిస్తారు. అలాగే ఎవరైతే మన నాశనాన్ని కోరుకుంటున్నారో, మన పైన కుదృష్టితో ఉన్నారో, మన ఇంటిపైన కుదృష్టితో ఉన్నారో వాటన్నింటిని అమ్మవారు నాశనం చేస్తారు.
సేఫ్లీ అంటే రక్షణ ఇస్తారు అమ్మవారు మనకి, మన ఇంటికి. అర్థమైంది కదా? చాలామందికి అమ్మవారి ఇంట్లో ఉండడం వల్ల, అమ్మవారు ఖాళీ ఇంట్లో ఉండడం వల్ల ఏదేదో జరిగిపోతుందని చాలా అపోహల్లో ఉంటారు. బట్ అలాంటివి అయితే కాదు. అలాంటి అపోహల నుండి బయటికి రండి. ఇలాంటి రూమర్స్ని నమ్మకండి. అమ్మవారి పైన విశ్వాసం ఉంచండి, భక్తిని ఉంచండి, శ్రద్ధతో ఆమెను పూజించండి. తప్పకుండా ఆమె మీకు దారిని చూపిస్తారు, మంచిదాన్నే చూపిస్తారు. అమ్మ ఎప్పుడు చెడు దాన్ని చూపించరు, మంచిదాన్నే చూపిస్తారు. ఆశిస్తున్నాను మీకు ఈ video నచ్చిందని. అలాగే video నచ్చినట్లయితే ఈ వీడియోని ఎక్కువగా షేర్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి అండ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ మళ్ళీ వీడియోలో కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జై మాకాళి, జై మాతాది.